రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర. అక్టోబర్ ముప్పై ఒకటిన సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో రిలీజ్ అయింది సినిమా. ఈ సినిమాకి సూపర్ పాజిటివ్ టాక్ వచ్చింది. మంచి రెస్పాన్స్ రావడంతో ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. చెప్పాలంటే ప్రీమియర్లో ఏకంగా ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూలు తీసుకువచ్చింది రవితేజ సినిమా. నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ ఒక పోస్టర్ కూడా అప్పుడు రిలీజ్ చేసింది. మూడు వారాలు దాటేసింది, నాలుగో వారం చివరకు కూడా వస్తుంది సినిమా. మరి ఈ సినిమా కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎప్పటి వరకు థియేటర్ ఆక్యుపెన్సీ ఉందో అవకాశం ఒకసారి మనం చూద్దాం. మాస్ జాతర విషయానికి వస్తే ఈ సినిమా అయితే సూపర్గా ఉందని ధమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో డబుల్ ధమాకా అంటూ ఉన్నారు ఫ్యాన్స్ కూడా. సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడియన్లు ఉన్నారని పంచ్ డైలాగులతో అదరగొట్టారంటూ టాక్ అయితే వస్తోంది. రవితేజ లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో పోలిస్తే తొలి రోజు సూపర్ కలెక్షన్స్ వచ్చాయి. ఇక సినిమాకి తొలి రోజు ఇరవై కోట్ల కలెక్షన్స్ వస్తే రెండో రోజు పదిహేను కోట్ల రూపాయలు, మూడో రోజు పదకొండు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఈ విధంగా ఈ సినిమాకి దాదాపు డెబ్బై కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. ఇక ఇరవై ఏడో రోజు ఈ సినిమాకి ఎనభై లక్షల మేర కలెక్షన్స్ అందుకుంది. బాలయ్య బాబు సినిమా రాబోతోంది. సో మొత్తానికి అప్పటి వరకు ఈ సినిమాలన్నీ థియేటర్ ఆక్యుపెన్సీని ఖచ్చితంగా పంచుకునే అవకాశం కనిపిస్తోంది. సో మొత్తానికి మరో ఆరు సినిమాలు అప్పటి వరకు థియేటర్లు పంచుకుంటాయంటున్నారు అనలిస్టులు కూడా. ఈ మూవీకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఆయనకి ఇది డెబ్యూ మూవీ. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, అలాగే రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక రోల్స్ చేశారు. శ్రీకర్ స్టూడియో సమర్పణలో Sithara entertainments, Fortune four cinemas బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాని నిర్మించారు. స్టోరీ వైజ్ చూస్తే అల్లూరి జిల్లాలోని గిరిజన అడవివరం చుట్టుపక్కల గ్రామాలని శివుడు నవీన్ చంద్ర శాసిస్తూ ఉంటాడు. రైతులతో అరుదైన శీలావతి రకం గంజాయి పండించి దాన్ని కోల్కతాకు స్మగ్లింగ్ చేస్తాడు. రాజకీయ నాయకుల దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్ వరకు అందరినీ తన చేతుల్లో ఉంచుకుని ఈ దందా చేస్తాడు. రైల్వేలో నిజాయితీ గల లక్ష్మణ్ బేరి రవితేజ వరంగల్లో పనిచేసే టైంలో తప్పు చేసిన మినిస్టర్ కొడుకుపై చేసుకోవడంతో అడవివరం ట్రాన్స్ఫర్ అవుతాడు. ఆ తర్వాత ఏం జరిగింది, శివుడి దందాను లక్ష్మణ్ ఎలా అడ్డుకున్నాడనేది వెండితెరపై చూడాల్సిందే. సో ఈ సినిమాకి ఆక్యుపెన్సీ వైజ్ చూస్తే తెలుగు రాష్ట్రాల్లో మరో నాలుగు రోజుల పాటు ఆడే అవకాశం కనిపిస్తోంది. పదిహేడు నుంచి పదహారు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఓవర్సీస్లో తొమ్మిది నుంచి పదకొండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది.